హాయ్ అండి, welcome to my channel. నా పేరు ధన అండి. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా గార్డెన్లో వేసిన బచ్చలాకు అయితే చూపిస్తున్నానండి. బచ్చలాకు అనేది చూసారా, మనం మన గార్డెన్లో పెంచుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకొని వండుకోవచ్చండి. దీన్ని పండించుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనం ఏ ఆకుకూర వేసుకున్నా సరే మనం ఒకసారి వేసేస్తే కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. కానీ బచ్చలాకు అనేది అలా కాదు. మనం ఒకసారి తీసుకొచ్చి వేసామంటే మనకు సంవత్సరం అంతా కూడా అలా ఆకు వస్తూనే ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకొని పప్పులో కానీ కర్రీలో కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది మన సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ సీడ్స్ అనేది వస్తుంటుంది. ఆటోమేటిక్గా అవే కిందన పడి మళ్ళీ మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. పెద్ద కష్టమే ఉండదండి పండించుకోవడం. మనం మార్కెట్లో తెచ్చుకునేదంటే కెమికల్స్ ఎక్కువగా వేసేయడం వల్ల మనకు అంత ఆరోగ్యకరంగా ఉండదన్నమాట. ఇదైతే మనం ఏ కెమికల్స్ వేసుకోకుండా పెంచుతాం కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఏ ఆకుకూర అయినా సరే వారానికి 2-3 సార్లు అయినా సరే తినాలండి. బచ్చలాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మీరు కూడా గార్డెన్ మెయింటైన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా బచ్చలాకు అనేది మెయింటైన్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.